నేను ఈ వంట చేస్తుంటే కెమెరామెన్ ఇద్దరండి, ఒకటి మా ఆవిడ, రెండోదేమో మా అబ్బాయి. ఈరోజు నేనే కుకింగ్ చేస్తున్నాను అనమాట. ఓకే, చూసారు కదా, ఏదన్నా మనం అనుకున్నట్టు చేసామన్నమాట. చూసారు కదండి చికెన్ కర్రీ పూరి. మొత్తానికి అయితే అనుకున్న కోరిక అయితే తీర్చుకున్నాను. సరే కదా, సూపర్ ఉందండి. చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. హాయ్ అండి, సుబ్బుజీ ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు ఆదివారం కదండి, చికెన్ తినాలనిపించిందండి. అదేంటి ఆదివారం కదా చికెన్ ఎవరన్నా తింటారు కదా అని మీరు అంటారు కదా. అయితే ఇప్పుడు టైం ఎంత అయిందంటే టైం ఏడు అవుతుందన్నమాట. ఎందుకంటే పొద్దున్న టిఫిన్లోనే చికెన్ వేసుకుని తినాలని, ఎందుకంటే ఎక్కడో ఏదో ఒక వీడియోలో చూశానన్నమాట. పొద్దుటే ఒక చికెన్ కర్రీ వండుకొని అందులో ఒక దోశ కానీ పూరి కానీ ఏదో ఒకటి తినడం చూశాను. ఇప్పుడు మనం వెళ్ళి అక్కడికి వెళ్ళి తినలేం కాబట్టి అదేదో ఇంట్లో వండుకుని తింటే బాగుంటుంది కదా, అందుకని పొద్దుటే నేను ఇప్పుడు మార్కెట్కి వెళ్తున్నాను అనమాట చికెన్ కోసం. సరే చూద్దామండి, ఇప్పుడు మనం మార్కెట్కి వెళ్దాం. ఓకే అండి, ఇంకో విషయం ఏంటంటే ఈరోజు నేనే కుకింగ్ చేస్తున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు మనం మార్కెట్కి వెళ్ళి చికెన్ తీసుకొద్దాము. తీసుకొచ్చిన తర్వాత ఎలా వండుతానో ఏంటో మీకు చూపిస్తాను. దానికన్నా ముందు ఎవరన్నా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి వెళ్దాం. అంటే డ్రైవింగ్ చేస్తూ ఫోన్ పట్టుకోకూడదు కదా, అందుకే స్టాండ్ బై పెట్టాను. మొత్తానికైతే చికెన్ మార్కెట్కి వచ్చానండి. ఇప్పుడు చికెన్ మార్కెట్లో మనం చికెన్ కొట్టిద్దాం. మన రామకృష్ణ గారు ఈయన దగ్గర కొట్టిస్తూ ఉంటాం మేము. ఓకే, కొంచెం అవి చెప్పండి మా ప్రేక్షకులకి. చికెన్ అయితే కొట్టించానండి. ఇప్పుడు మనం దీన్ని ప్రిపేర్ చేద్దాం. ఏదేమైనా సరే మార్కెట్ అంటే చూసారు కదా, పెద్ద లిస్టు చెప్తారనమాట అంటే. ఓకే, ఇప్పుడు వెళ్ళి మనం ప్రిపేర్ చేద్దాం. మార్కెట్కి వెళ్ళి చికెన్ తీసుకొచ్చానండి. అది ఇప్పుడు నేను ఎలా వండుతానో మీకు చూపిస్తాను. ఎందుకంటే నేను బాగానే వండుతానండి, అప్పుడప్పుడు కొంచెం మనం కూడా గరిటె తిప్పుతాము, అయితే బాగానే వండుతాను. ఒకవేళ నేను బాగా ఎలా వండుతానో చూడండి, నచ్చితే మీరు కూడా అలా ట్రై చేయండి. ఈరోజు చికెన్లో కాంబినేషన్ ఏంటంటే పూరి అనమాట. దాంతో ఎలా ఉందో చేద్దాం రండి. ఇప్పుడు వంటలోకి వెళ్ళిపోదాం. చక్కగా మార్కెట్కి వెళ్ళి ఒక అరకేజీ చికెన్ కొట్టించానండి. తర్వాత ఉల్లిపాయలు కూడా కోసుకున్నాము. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే ఉప్పు, కారం, పసుపు అన్నీ రెడీ చేసుకున్నాను.
ముందుగా నేను ఏం చేస్తానంటే అండి, ఏమన్నా వంట చేసేటప్పుడు ముందు ఇటువంటి గిన్నెలు కొంచెం వేడి నీళ్ళలో బాగా క్లీన్ చేస్తానండి. ఎందుకంటే అది చాలా చేయడం మంచిది కదా. ఎందుకంటే సరిగ్గా కడగకపోయినా చైనా చేసినా కొంచెం క్లీన్ చేసుకుంటే కొంచెం మనకు కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. చూసారు కదండి, ఇప్పుడు గిన్నె అయితే ఇలాగా నేను ఓకే. ఇప్పుడు పాన్ వేడెక్కాక ఆయిల్ వేసుకుంటానండి. చూసారు కదండి, ఇప్పుడు ఆయిల్ పోసుకుంటున్నాను. నేనైతే అర కేజీ chicken తీసుకున్నాను కదా, దానికి తగ్గట్టు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ పోసాను, ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు నేను ఇందులో ఉల్లిపాయలు వేస్తాను. కొంచెం రెండు పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. అలాగే కొంచెం టమాటాలు కూడా వేస్తున్నాను. ఎందుకంటే ఇది మన అంటే మామూలుగా tiffin కి సంబంధించింది కాబట్టి టమాటా వేసుకుంటే బాగుంటుంది, అందుకే టమాటా వేసాను అనమాట. ఉల్లిపాయలు అయితే వేగినాయండి. ఇంకొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. అంటే కొంతమంది chicken వేసి మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తారు, కొంతమంది ఇలాగే వేస్తారు. ఇలా వేస్తేనే టేస్ట్ బాగుంటుందని నా అభిప్రాయం అండి. సరే అండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగిపోయింది. ఇప్పుడు చూసారు కదండి, ఇప్పుడు chicken వేసేసుకుంటాను నేను. ఆల్రెడీ chicken మగ్గిందండి. ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు, కారం వేస్తాను. ముందుగా పసుపు వేస్తున్నానండి. ఎంతో లేదండి, ఒక స్పూనుడు. తర్వాత కొంచెం తగినంత కారం అండి, ఓకేనండి. ఇప్పుడు ఉప్పు కూడా తగినంత అండి మనం వేసుకున్నాం. ఇప్పుడు బాగా కలుపుతామండి. ఇప్పుడు మసాలా కూడా వేస్తున్నానండి. మామూలు రెడీమేడ్ మసాలా, ఐదు రూపాయల ప్యాకెట్.
వంట చేసామంటే గరిట అందరికీ వినపడాలన్నమాట, చుట్టుపక్కల వాళ్ళందరికీ. చూసారు కన్నా అన్నీ వేసాక బాగా మగ్గింది. ఇప్పుడు ఇందులో నేను ధనియాల పొడి వేస్తానండి. ధనియాల పొడి వేస్తే బాగుంటుంది. కొంచెం కూడా వేసాను బాగా, ఎందుకంటే ధనియాల పొడి వేస్తే చక్కగా గ్రేవీగా కనపడుతుంది మంచిగా. ఇప్పుడు మనం కుక్కర్లో పెట్టాలనుకుంటున్నాం కాబట్టి కొంచెం వాటర్ పోస్తున్నానండి, ఒక గ్లాసుడు. ఇప్పుడు కుక్కర్ మూత పెడుతున్నానండి. అటువంటి విజిల్ వెరైటీ విజిల్ అండి, మీరు ఏం కంగారు పడకండి, ఎందుకంటే అది ఇంపార్టెంట్ విజిల్ అనమాట. అది ఇక్కడ దొరకదు. మీరు మటుకు మీ దగ్గర ఉన్న విజిల్తోనే మామూలుగా మూడు కోతలు కోయించండి, ఓకేనా? మూడు విజిల్స్ అయితే పెట్టానండి, సరిపోద్ది, మరి ఎక్కువ అక్కర్లేదు. chicken అయితే తయారైపోయిందండి. ఇప్పుడు మన పూరికి ప్రిపేర్ అవుదాము. అది మామూలుగా డైరెక్ట్గా చేసేసి మీకు చూపిస్తాను, ఓకే? కుక్కర్ అయితే వేడి తగ్గిందండి. ఇప్పుడు ఇది తీసి చూద్దాం. కూర అయితే నెంబర్ వన్ అయిపోయిందండి, ఓకేనా? ఇప్పుడు పూరి ప్రిపేర్ అవుదామండి. మొత్తానికి అయితే చికెన్ కర్రీ వండేసానండి. ఇప్పుడు పూరి కూడా ప్రిపేర్ చేసుకుందాం. సరే రండి, తీసిరా. చూసారు కండి చక్కగా పూరి. ఇంకోటి, నేను ఈ వంట చేస్తుంటే కెమెరామెన్ ఇద్దరండి, ఒకటి మా ఆవిడ, రెండోదేమో మా అబ్బాయి. చూసారుగా ఎర్రగా దోర దోరగా పూరి. ఇదంతా తెలంగాణ స్టైల్ అండి. ఈ తెలంగాణలో ఎక్కువ పూరి, తలకాయ మాంసం, అలాగే మేక కాళ్ళ సూపుతోను తింటారండి. ఇక్కడ ఫేమస్ అన్నమాట, బాగుంటుంది. అయితే మనమేమో సింపుల్గా చికెన్ పూరి పెట్టామన్నమాట.
మొత్తానికి అయితే పూరి రెడీ అయిపోయిందండి, అలాగే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది ఎలా ఉందో ఇప్పుడు నేను మీకు తిని చెప్తాను. రండి, కర్రీ తీస్తున్నాను. చూసారు కదా, ఏదన్నా మనం అనుకున్నట్టు చేసామన్నమాట. ఓకే అండి, కర్రీ తీసుకున్నాను. వచ్చి ఇప్పుడు నేను ఇది తిని చూపిస్తాను మీకు. చూసారు కదండి, చికెన్ కర్రీ పూరి. మొత్తానికి అయితే అనుకున్న కోరిక అయితే తీర్చుకున్నాను. ఇది ఎలా ఉందో తిని చెప్తాను. ఏదేమైనా సరే ఒక వీడియోలో ఒక రీల్స్లో చూశాను అనమాట. ఇలాగా నాకు కూడా తినాలనిపించింది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి తినాలంటే మనకు అవ్వదు కదా, అదే మనం తయారు చేసి తిన్నాం అనుకోండి బాగుంటుంది కదా. అందుకనే ఇప్పుడు నేను మీకు ట్రై చేసి చెప్తాను. ఓకేనా? దగ్గర బో వేడిగా ఉందండు, సరే కదా, సూపర్ ఉందండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. puri చికెన్ కర్రీ అదిరిపోయింది. మన వంటకి తిరిగి ఉండదండి, బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట. chicken ముక్క కూడా చూపిస్తాను మీకు. చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో, అదిరిపోయిందండి. ఆదివారం నాడు ఎందుకు హాయిగా వండి పెడితే తినొచ్చు, కానీ ఇటువంటి చేయడంలో ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. అందుకే నేను అప్పుడప్పుడు ఇలాగ వంట కూడా చేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే మనం నచ్చినవి చేసి తినడంలో ఆ తృప్తి వేరు కదా. ఓకేనండి, చూసారు కదండి, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఎవరన్నా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఓకేనా? Thank you, thank you so much. Bye. రాకు కటింగ్.